ఆడవాళ్ళకి బంగారం వెండి అంటే ఎంత ఇష్టమో చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శుభకార్యాలకి, పండగలకి, దేనికైనా బంగారం పెట్టుకోవడానికి ఆడవాళ్ళు ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. అందుకే బంగారానికి వెండికి అంత డిమాండ్ ఉంటుంది. బంగారు ఆభరణాలను కొనుగోలు చేసేందుకు ఎక్కువగా ఆసక్తిని చూపిస్తారు. ఇంట్లో ఎలాంటి శుభకార్యం జరిగినా కానీ ఫస్ట్ ఆలోచించేది బంగారం వెండి గురించి ఆలోచిస్తారు. ఈ సాంప్రదాయము మనకి ముందు నుండే ఉంది కాబట్టి అందుకోసమే బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఈ బంగారం అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాల ప్రకారం కూడా జరుగుతాయి. ఒక్కోసారి తగ్గుతాయి, ఒక్కోసారి పెరుగుతూ ఉంటాయి. గత కొంతకాలము తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు ఇప్పుడు మళ్ళీ పెరిగాయి. తాజాగా ఇప్పుడు ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మా వీడియో గనక సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నమోదైన వివరాల ప్రకారము 22 క్యారెట్ల బంగారం ధర 68,000 రూపాయలు ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల ధర 74,000 రూపాయలు ఉంది. మొత్తం మీద ఈరోజు బంగారం ధర 100 రూపాయలు తగ్గింది. వెండి కిలో ధర 100 రూపాయలు తగ్గగా 95,900 రూపాయల వద్ద కొనసాగుతుంది. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ నగరాల్లో 22 క్యారెట్ల బంగారం ధర 68,400 రూపాయలు ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం ధర 74,440 రూపాయల వద్ద కొనసాగుతుంది. కిలో వెండి ధర ఏ విధంగా ఉంది అంటే హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 95,900 రూపాయల వద్ద ఉంది. అలాగే మన రాజధాని అయిన ఢిల్లీలో కిలో వెండి ధర 90,900 వద్ద ఉంది. ముంబైలో కూడా అదే రేటు ఉండగా బెంగళూరులో, చెన్నైలో మాత్రము 85,900 రూపాయల వద్ద కొనసాగుతుంది. అంతర్జాతీయంగా జరిగే లెక్కల ప్రకారము బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి మీరు బంగారం కొనుగోలు చేసే ముందు అప్పుడు రేటు ఏ విధంగా ఉందో తెలుసుకొని కొనుగోలు చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.